జై శ్రీకృష్ణ. పాండురాజు కుంతి వివాహం తర్వాత రాజమహల్ సంతోషంతో నిండిపోయింది. ఆ సమయంలో శాంతన మహారాజు వంశంలో మరో రత్నమైన విదురుడు కూడా పెళ్లి వయసుకు వచ్చారు. విదురుడు జన్మతో రాజకుమారుడు కాకపోయినా తన జీవితం ధర్మం, వినయం, నిజాయితీతో నిండిపోయింది. అతను సంపద, గర్వం, అధికారాన్ని కోరుకోలేదు. జ్ఞానం, నీతి, సత్యం మాత్రమే కోరుకున్నాడు. భీష్ముడు మరియు శాంతన వంశ పెద్దలు విదురునికి అతని లక్షణాలకు సరిపోయే ధార్మికమైన, మృదువైన, మంచితనం గల యువతిని ఎంపిక చేశారు. ఆమె ఒక మహర్షి కుటుంబానికి చెందిన సాధ్వి స్వభావం గల సుందరి. వివాహం రోజు రాజమహల్ అలంకారం లేకుండా ఉన్న పవిత్రత, భక్తి, శాంతితో నిండిపోయింది. పెద్ద వైభవం లేని సాదాసీదా వివాహం, కానీ పవిత్రతలో, ప్రేమలో, గౌరవంలో అతి గొప్పది. అగ్నిసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తూ విదురుడు అన్నాడు, నా జీవితమంతా ధర్మానికే అంకితం, నీకు ఎప్పుడూ గౌరవం, రక్షణ ఇస్తాను అని. అతని భార్య మృదువైన నవ్వుతో పలికింది, ధర్మాన్ని నువ్వు కాపాడినట్లే నేను నీ భక్తిని, నీ నీతిని కాపాడుతాను అని. వారి వివాహం పెద్ద శబ్దాలతో కాదు, కానీ శాంతి, గౌరవం, ప్రేమలతో ఆశీర్వదించబడింది. అది మహాభారతంలో అత్యంత స్వచ్ఛమైన, పవిత్రమైన దాంపత్య బంధాలలో ఒకటి. విదురుడు తర్వాత రాజ్యంలో రాజకుమారులకు ధర్మబోధకుడు, గురువు, మార్గదర్శిగా నిలిచాడు. అతని ధర్మం మహాభారత యుద్ధం వరకు వెలుగునందించింది. పెద్ద సంపద లేకపోయినా పెద్ద మనసుంటే జీవితం మంగళమవుతుంది అన్నది విదురుని వివాహం దీనికి శాశ్వత సాక్ష్యం. మీకు ఈ భాగం ఎలా అనిపించిందో మీ కామెంట్ల రూపంలో నాకు తెలియజేయండి. And thank you for watching. Please subscribe my channel. జై శ్రీకృష్ణ.